నేటి నా మంచి మాట. కుక్క సహజముగా చెప్పు కొరకునట్లు, పన్నగము తన గుడ్లు తా తిన్నయట్లు, ఖలుడు కడదాక మానడు కపట బుద్ధి, ఖలుడు కడదాక మానడు కపట బుద్ధి, మరచిపోబోకుమిప్పుడు నా మంచి మాట. ఆ ఆ మిత్రులారా, ఎంత పెద్ద జాతి కుక్కైనా తోలు చెప్పు కొరుకుతుంది. ఇది కుక్క సహజ లక్షణం. పాము చాటెడు గుడ్లు పెట్టి ఆకలితో తన గుడ్లు తానే తింటుంది. ఇది కూడా పాముకు సహజ గుణం. అలాగే దుర్మార్గుడు ఎన్ని మంచి మాటలు విన్నా, ఎన్ని సత్సంగాలు చేసినా అతను దుర్బుద్ధి మార్చుకోడు. దుర్బుద్ధి అతని సహజ గుణం. అందుకే ఎంత చదువు చదివి ఎన్ని విన్నను గాని హీనుడవగుణంబు మానలేడు అంటాడు మహాకవి ప్రజాకవి వేమన.